అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం దత్తాత్రేయాయ నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. గాణగాపూర్ వెళ్ళలేని వాళ్ళు ఈ అద్భుతమైన దత్తాత్రేయ క్షేత్రాన్ని ఎలా చేరుకోవాలి, ఈ క్షేత్రం యొక్క మహిమలేంటో తెలుసుకుందాం. భక్తులకి మనవి, ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని చేరుకోవాలంటే ఖచ్చితంగా మీరు గూగుల్ మ్యాప్ చూసి రావాలి. ఈ వీడియో కింద నేను మ్యాప్ అడ్రస్ అన్ని వివరాలు పెడతాను, ఖచ్చితంగా దాన్ని చూసుకొని రండి. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. త్రిమూర్తులను తనలోనే నింపుకున్న దత్తాత్రేయుడు ఈ స్వామివారిని ఒకసారి దర్శించుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న దివ్య మంగళ స్వరూపం దత్తాత్రేయ స్వామివారిది. శివుణ్ణి దర్శించుకోవాలంటే శైవక్షేత్రానికి వెళ్ళాలి, విష్ణువుని దర్శించుకోవాలంటే వైష్ణవ క్షేత్రానికి వెళ్ళాలి, బ్రహ్మని దర్శించుకోవాలంటే బ్రహ్మ ఉన్న దేవాలయానికి వెళ్ళాలి. కానీ ఈ ముగ్గురిని దర్శించుకోవాలంటే ఈ దత్తాత్రేయ స్వామి దేవాలయానికి రావాలి. ఈ దత్తాత్రేయ స్వామి దగ్గర నాలుగు శునకాలు ఉన్నాయి. ఈ నాలుగు శునకాలు నాలుగు వేదాలకు ప్రతీక. అలానే వెనక ఉన్న గోమాత మన ధర్మానికి ప్రతీక. గాణగాపూర్ వెళ్ళలేని వాళ్ళు మన హైదరాబాదులో ఉన్న ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఇంత అద్భుతమైన మహిమాన్వితమైన దత్తాత్రేయ క్షేత్రం ఎక్కడుందో మీకు తెలుసా? మన తెలంగాణలోని మన హైదరాబాదులో ఉన్న ఉప్పల్కి అతి చేరువలో ఉందని చాలా మందికి తెలియదు. దత్తాత్రేయుడు అంటే గురు స్వరూపం. అలాంటి గురువుకి పాదసేవ చేస్తే ఎంతో ప్రతిఫలం దొరుకుతుంది. ఇక్కడ దేవుడు ఉన్నాడు అని ప్రత్యక్షంగా స్వామివారు మాకు ఈ నిదర్శనం చూపించారు. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. ఈ దేవాలయం కట్టక ముందు ఇక్కడ స్వామివారు పిచ్చివాడి రూపంలో అందరికీ కనిపించేవాడట. స్వామివారు స్వయంగా ఈ దేవాలయానికి ఒక అవధూత రూపంలో వచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే సంచరించేవాడట. ఈ దేవాలయం ప్రహరీ పైన అనేక ఋషుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఒక్కసారి దర్శించుకుందాం. దత్తాత్రేయుని వాహనమైన తాబేలును ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఈ తాబేలుని దర్శించుకున్న తర్వాత దేవాలయంలోకి ప్రవేశిద్దాం. ఈ స్వామివారి దేవాలయం పక్కనే ఒక చెరువు ఉంటుందట. అందరూ చూస్తుండగా స్వామివారు ఆ చెరువులో నుండి నడుచుకుంటూ అవతల వైపుకు వెళ్ళిపోయాడట. ఇలాంటి అద్భుతమైన మహత్తరమైన ఘట్టాలు ఈ దేవాలయానికి ఎన్నో ఉన్నాయి.
దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త ఆరతి ఓ వాళిత హరణి భవ చింత జయ దేవ జయ దేవ సా బాహ్యాభ్యంతరి తు ఏక దత్త సా భాగ్యాసి కైంచిన కాళే హి మాత पराही परतरी तिथे कैंचा हेत जन्म मरणांचा पुरला से अंता. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्ता. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. दत्ताये मुनिया उभा टाकला सद्भावे साष्टांगे प्रणिपात केला. प्रसन्न होऊनी आशीर्वाद दिला जन्म मरणाच्या फेरा चुकवीला. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्त. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. दत्ता दत्ता ऐसे लागले ध्याना हरपले मन झाले उन्माना. मी तू पाणाची झाली बोलवण एक जनार्दनी श्री दत्त जाना. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्त. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्त. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव जय देव जय देव जय श्री गुरुदत्त. आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव जय देव जय देव जय श्री वेंकट निवासाय श्रीनिवासाय मंगळम. मंगळाशासनपरैर्मदाचार्य पुरोगमैः सर्वैश्च पूर्वैराचार्यैः सत्कृतायास्तु मंगळम.
ఈ స్వామి ఎంతో మంది భక్తులకు స్వయంగా కనిపించినటువంటి అవతారమూర్తి. ప్రతి గురు దేవాలయంలో పాదుకలు మాత్రమే ఉంటాయి. ఇలాంటి పెద్ద విగ్రహాలు చాలా చిన్నగా ఉంటాయి. అందులో నల్లరాతి విగ్రహాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ దేవాలయం ఒక తెలంగాణలోనే అద్భుతమైన దేవాలయం అని చెప్పవచ్చు. గాణగాపూర్లో ఉన్న దత్తాత్రేయుడు ఎలా ఉన్నాడో ఈ దేవాలయంలో కూడా అలాగే మనకు దర్శనమిస్తాడు. గాణగాపూర్కి గురు పౌర్ణమి రోజు వెళ్ళలేని వాళ్ళు ఈ దేవాలయానికి వచ్చి తప్పకుండా దర్శించుకోండి. ప్రతి పౌర్ణమికి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, అద్భుతమైన పూజలు ఇక్కడ జరుపుతారు. మరో గాణగాపూర్గా ప్రసిద్ధి చెందిన దేవాలయం ఈ దత్తక్షేత్రం. ఈ దేవాలయం హైదరాబాద్లోని ఉప్పల్ డిపో ప్రాంతంలో ఉంటుంది. ఈ మధ్యలోనే వెలుగులోకి వచ్చిన ఈ దేవాలయం ఈ రోజు మీ అందరికీ చూపించబోయే అద్భుతమైన దేవాలయం. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుని నోటి వెంట తాము కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరిందని విన్నాము. స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోవాలి అని వచ్చిన వాళ్ళు సాయంత్రం వరకు ఇక్కడే స్వామివారి సన్నిధిలోనే గడుపుతారట.
మా ఛానల్ ద్వారా ఎన్నో దేవాలయాలని మీకు చూపించాం. అందులో చాలా ప్రత్యేకమైన దేవాలయం ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం. పెళ్లి కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, ఏదైనా కోర్టు కేసులున్న వాళ్ళు, మానసిక సమస్యలు ఉన్న వాళ్ళు, ఎలాంటి కష్టమైనా సరే ఒక్కసారి ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే చాలండి, తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అన్ని కష్టాలలో నుండి బయటికి వచ్చేస్తారు. ఇది మేము చెబుతున్న మాట కాదు. ఇక్కడ ప్రతి ఒక్క భక్తుణ్ణి కదిలిస్తే వారి నోట వెంట వచ్చే మాట ఇదే. ఇక్కడికి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే, స్వామివారికి ఉదయం ఏం పూజ చెయ్యాలో రాత్రికి వచ్చి కల్లో కనిపించి నాకు ఈ మాల వేయండి, నాకు ఇలా పూజ చేయండి, నాకు ఈ హోమం చేయండి అని స్వయంగా స్వామివారే చెప్తారట. ప్రతిరోజు ఆ స్వామివారికి ఏం కావాలో రాత్రి కలలోకి వచ్చి భక్తులకి చెప్తారంట, ఇలా చెయ్యండి అని. వాళ్ళు ఇదంతా చెప్తుంటేనే చాలా అద్భుతంగా ఉంది మాకు. ఇదంతా వాస్తవం అండి. మీరు ఒకసారి ఈ దేవాలయానికి వస్తే మీ కళ్ళతో మీరు చూడొచ్చు.
శ్రీ గురుభ్యో నమః. గురు దత్తాత్రేయాయ నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయుడు, దత్త ఆత్రేయుడు, ఆత్రేయ మధ్యముడు. అంటే అత్రి మహర్షికి పుట్టినటువంటి ముగ్గురు పుత్రులలో ఈయన మధ్యవాడు దత్తాత్రేయుడు అన్న ఆయన. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మనకి ఈ మూడు ముఖాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకి నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి మాత్రమే ఈ మూడు ముఖాలతోటి మనకి పరిచితం అవుతోంది. అంతకుముందు ఏకముఖంతో ఉండేవారు దత్తాత్రేయుల వారు. ఈ ఏకముఖంతో ఉన్నప్పుడు అందరికీ తెలిసేది కాదు. అంటే అప్పుడు ఉన్నటువంటి మునులు, ఋషులు ఇట్లాంటి వాళ్ళకి తెలుస్తుంది తప్పితే వాళ్ళు దివ్య దృష్టితో చూసి అత్రి మహర్షికి పుట్టినటువంటి మిగతా ఇద్దరిలోనూ కూడా వాళ్ళు తమ యొక్క అంశాలని, బ్రహ్మ యొక్క అంశని, అదేవిధంగా బ్రహ్మదేవుడి యొక్క అంశగా పుట్టినటువంటి సోముడు అని పిలుస్తారు ఆయన్ని, ఆయన యొక్క అంశని ఈయనలోనే ఉంచేశారు, ఆయన వెళ్ళిపోయారు. సోముడు అంటే చంద్రుడు, తన లోకానికి చంద్రలోకానికి వెళ్ళిపోవడం జరిగింది. తరువాత శివుడు రుద్రుడు అనమాట. రుద్రుడు ఈయన దుర్వాసుడుగా పుట్ జన్మ తీసుకోవడం జరిగింది. ఆ దుర్వాసుడు కూడా మహర్షిగా ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతూ దానికి ముందర దత్తాత్రేయుల్లో ఆయన యొక్క అంశాన్ని కూడా దత్తాత్రేయుల్లో నింపి ఆయన వెళ్ళడం జరిగింది అనమాట. సో ఈ ముగ్గురు యొక్క అంశాలు ఈయనలోనే ఉన్నాయి దత్తాత్రేయుల్లో. అందుకని మధ్యలో ఉన్నటువంటిది విష్ణు స్వరూపం అనమాట. అందుకని మనం ఇక్కడ చేస్తున్నటువంటిది వైష్ణవ ఆగమ శాస్త్ర ప్రకారంగా మనం ఇక్కడ పూజలు కానీ అన్నీ చేస్తూ ఉంటాం. మిగతా రుద్రం అనేవారు కనుక ఆ వచ్చిన వ్యక్తి ఎవరు అనేటటువంటి దాన్ని బట్టి ఉంటుంది, వాళ్ళు తెలుసుకునేవారు. విశేషమైన అభిషే అభిషేకాలు తర్వాత ఆ రోజునే దత్తమాలా మంత్రము, తర్వాత శ్లోక రూప గురు చరిత్రతోటి స్వామివారికి ప్రత్యేకంగా హోమాలు కూడా చేయడం జరుగుతుంది అనమాట. ఎంతో దేవాలయాన్ని నిర్మించడం జరిగింది అనేటటువంటి దాని గురించి ఒకసారి ఆలోచన చేస్తే, ఇక్కడ ఈ రావడానికి ముందరనే ఒక అవధూత రూపంలో స్వామివారు తిరుగుతూ ఉండేవారు. అటువంటి అవధూతగా ఇక్కడ తిరుగుతూ ఉన్న సమయంలో ఒకరికి కనిపించి, VENU GARU అని చెప్పేస్తున్నాను, దీని యొక్క ధర్మకర్త గారు ఉన్నారు, వారికి కనిపించి నేను ఇక్కడ తిరుగుతున్నాను, నాకు ఇక్కడ దేవాలయాన్ని నిర్మించండి అని. అదేవిధంగా ఇక్కడున్నటువంటి చాలా మంది ప్రజలు ఎవరైతే భగవంతుడిని నమ్ముతూ ధర్మపథంలో ఉన్నారో వారికి కూడా ఆయన కనిపించి నేను ఇక్కడ ఉన్నాను, నాకు ఇక్కడ దేవాలయాన్ని నిర్మించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన భిక్ష చేస్తూ ఉంటాడు. ఆయనలో ఉన్నటువంటి రుద్రరూపం ఏమిటంటే భిక్ష. ఈ భిక్ష చేయటం వల్ల ఏమవుతుంది, మనం ఎవరైతే భిక్ష ఇస్తున్నారో వారి యొక్క కర్మలు తొలగించడానికి తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. సాధారణంగా దత్తాత్రేయుడి దగ్గరికి రావాలి అని అంటే చాలా మందికి చాలా కష్టం. ఎందుకు కష్టం అని అంటే మనలో చేసుకున్నటువంటి ఈ జన్మలో కానివ్వండి, గత జన్మలలో కానివ్వండి, ఆ కర్మ ఫలాలు తొలగితేనే తొలగి మనకి పుణ్యకర్మలు, శుభకర్మలు ఏవైతే మనలో పుణ్య ఫలాలు ఎప్పుడైతే మనకి మొదలవుతాయో అప్పుడు మాత్రమే దత్తా అనేటటువంటి నామాన్ని జపించగలుగుతారు, దత్తాత్రేయుడి గుడి దగ్గరికి రాగలుగుతారు, ఆ దత్తాత్రేయుని మనసులో నిలుపుకోగలుగుతారు. ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే చుట్టూరా తన చుట్టూరా మాయని ఉంచుకుంటాడు. ఆ మాయ పేరే మధుమతి అమ్మవారు అనమాట. ఆవిడే అనఘామాతగా పిలువబడుతుంది. అనఘ అంటే అఘము అంటే పాపం, అనఘ అంటే పాపము లేనిది, పాపము అంటనిది, మన పాపాలను తొలగించేది అని కూడా అర్థం చెప్పబడుతోంది పురాణాల్లో. అందుచేత ఈ అనఘాదేవి ఆయనతో పాటు కూడా ఉంటుందన్నమాట. ఇది రెండు వేల పద్నాలుగులో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగిందమ్మా. రెండు వేల పద్నాలుగు నుంచి అవి ఇప్పటి వరకు కూడా అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. ఈ రోజుకి ఎంతవరకు వచ్చింది అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక గాణగాపురం లాగా, గాణగాపురం అక్కడ మనకి ఎలాగైతే ఎంత గొప్పగా మనకి తయారైందో, అక్కడికి వెళితే మనకి కోరికలు తీరుతాయి అని చెప్పేసి నన్ను ఎట్లాగే చెప్తున్నారో, అదేవిధంగా మనకి ఇక్కడ కూడా ఎన్నో కోరికలు ఎంతో మందికి తీరినటువంటి ఇన్సిడెంట్స్ మనకి ఎన్నో జరిగినాయి అనమాట ఇక్కడ వచ్చిన వాళ్ళు. కాకపోతే మనకి మనసా వాచ కర్మణ అనేది మనకి చెప్తాం. ఏదో వచ్చి మనం ఇక్కడ వాళ్ళు చెప్పారు, మనం భగవంతుడిని నమ్మినట్లయితే ఆ పని జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఎంతో మంది అనఘావ్రతం ప్రతి నెల కూడా బహుళ అష్టమికి, అంటే పౌర్ణమి తర్వాత వెళ్ళిన వచ్చేటటువంటి అష్టమికి బహుళాష్టమి అని చెప్పేసి మేము చెప్తాం. ఈ బహుళాష్టమికి ఇక్కడ పూర్తిగా స్వామివారి అనఘావ్రతం అని చెప్పేసి మేము చేస్తాం. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, సిద్దిపేట దగ్గర నుంచి కూడా వస్తున్నారు, బయట జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారు. వాళ్ళకి అదే అంతరకమైనటువంటి మంచి ఫలితాలు కూడా ఇక్కడ వస్తున్నాయి అన్నమాట, కలుగుతున్నాయి వాళ్ళకి. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా తీరి వాళ్ళు సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి ఉంటున్నారనమాట. ఇది ఈ రకంగా జరుగుతుంది మనకి అనఘాష్టమి వ్రతాన్ని చేస్తున్నాం. ఇదే విధంగా మనం ప్రతి అమావాస్యకి కూడా ఎనిమిది రకాల తైలాలతోటి స్వామికి అభిషేకం చేస్తాం. తైలాభిషేకం ఎందుకు చేస్తారు అనేటటువంటిది అంటే, మనం తైలంతో మనం చూడండి, మనం శనీశ్వరుడికి మనం తైలంతో మనం చేస్తాం. ఎందుకని అంటే శని శాంతించాలి అనేటటువంటిది. సో ఏ ఏ గ్రహాలకి ఏ ఆ నూనెని వాడతారు అనేటటువంటి దాన్ని తెలుసుకుని ఆ దాని ద్వారా మనం స్వామికి చేసినట్లయితే మనకి ఆ గ్రహాలన్నీ కూడా మనకి తగ్గుతాయి, శాంతి వహిస్తాయి అన్నమాట. అదే కాకుండా మనకి జ్యోతిష్యంలో మనకి చెప్తూ ఉంటారు, గురుగ్రహం బాగుంది అని అంటే కనుక మిగతా గ్రహాలన్నీ మనకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. అనుకూ మనిషిలో ఉన్నటువంటి ఈ చెడు స్వభావాలు, భావనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ సంహరించినట్లయితే అతనిలో మంచి ఎక్కువ అవుతుంది. కనుక గురు రూపంలో వచ్చి ఏది మంచి ఏది చెడు, ఈ చెడు వైపు కాకుండా మంచి వైపుకి అందరినీ కనుక తీసుకుని వెళ్ళినట్లయితే అందరిలోనూ మంచి భావాలు కలుగుతూ ఉంటాయి, మంచి భావనలు కలుగుతాయి, చెడు భావనలు కలగకుండా ఉంటాయనే ఉద్దేశంతో గురు రూపంలోనే రావడం జరిగింది. ముఖం ఉన్నది చూడండి, ఏది ఎడమ వైపుకు ఉన్నటువంటి ముఖం ఉన్నది కదా, ఈ ముఖం ఏమిటంటే ఆయనకి బ్రహ్మగా రావడం జరిగిందనమాట. ఆయనలోనే సరస్వతీదేవి ఉంటుంది. అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి దత్తాత్రేయుల వారి ముఖంలో చూసి ఆయన విష్ణువుగా మనం భావం అయితే అమ్మవారు పార్వతీదేవి అందులో ఉంటుంది. సో అలాగ వచ్చి ముగ్గురు అమ్మలు ఇక్కడికి వచ్చారు. ముగ్గురు ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ భర్తల లోపలికి వెళ్ళిపోయారు. అదేవిధంగా తర్వాత మూడు అయిపోయిన తర్వాత మరి తర్వాత ఎవరు అంటే అనఘామాత. ఈ ముగ్గురు కలిసి ఉన్నది అనఘామాత, త్రిశక్తి అవతారం. ఈయన త్రిమూర్తి అవతారం అయితే ఆ త్రిశక్తి అవతారం ఆవిడ కూడా స్వామిలోనే ఉండిపోతుంది. ఆవిడ ప్రత్యేకంగా వచ్చి కూర్చోంది. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడకి కూడా మేము కుంకుమ అర్చన చేయడం జరిగిందనమాట. సో ఈ రకమైనటువంటి ఇక్కడ అన్ని రకాలుగా స్వామి వచ్చి కనబడటం, మేము ప్రతిరోజు ఇక్కడ వేస్తున్నటువంటి అలంకరణ ఏదైతే ఉన్నదో ఒక రోజు ఉన్నది ఇంకో రోజు ఉండదు అలంకరణ. ఈ అలంకరణని స్వామివారు వాళ్ళ కల్లో కనిపించి చెప్తారు. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ రోజు నాకు తులసిని ఈ రకంగా వేయండి, మాకు పువ్వులు దొరకలేదనుకోండి, దొరకకపోతే ఆకులతోటి ఏ రకంగా చేయాలి అనేది కూడా ఆయనే చూపిస్తాడు. ఇక్కడ ముగ్గులు ఎలా వేయాలో కూడా ఆయనే చూపిస్తున్నాడు. ఇది చాలా మంది ఏమనుకుంటారంటే ఎగ్జాస్ట్ చేసి చెప్తున్నారు, చాలా ఎక్కువ చేసి చెప్తున్నారేమో అని అనుకుంటారు. కానీ ఇక్కడ అనుభవంలో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ రకంగా మాకు ఇది చెప్పారు, ఇది సంగతి అని చెప్పేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడున్న ఈ కాలనీలో ఉన్నటువంటి అందరినీ కూడా ఆయన కన్న తండ్రిలా కాపాడుతున్నాడు అనేది నిత్య సత్యం. కానీ మనలో మాయ మనల్ని అడ్డుకుంటుంది. భగవంతుడి దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళనివ్వదు, అడ్డుకుంటుంది. ఆ ఎవరో మన ఎదురుకుండా ఉన్నవాడు ఒక పిచ్చాడులే అన్నట్టుగా అనిపిస్తుంది. ఇదే మనకి కథ గురుచరిత్రలో కూడా మనకి తెలియజెప్తూ ఉంటారు. దత్త చరిత్రలో కూడా మనకి ఏ విషయమే దత్త పురాణంలో కూడా తెలియజెప్పడం జరిగింది. ఏమిటంటే విష్ణుదత్తుడు అనేటటువంటి ఆయన ఆయన తెలుసుకోవడానికి మూడు సార్లు ఆయన వెళితే రెండు సార్లు పాపం ఆ కనిపిస్తున్న వ్యక్తి ఇలాంటి వాడా నా దత్తుడు అని చెప్పేసి అనుకున్నాడు. ఆయన కొలిచేవాడేమోను చాలా వేదాలు తెలుసున్నటువంటి వేదమూర్తిగా ఆయన కనిపిస్తున్నాడు, కానీ అలాగ పిచ్చిగా ఉన్నాడు, ఇలా ఉన్నాడు ఏమిటి, అలా ఉన్నాడు ఏమిటి, శ్మశానాల్లో తిరుగుతున్నాడు ఏమిటి ఇలా అనుకున్నాడు ఆయన. కానీ మూడోసారి ఆయన మాయ అలా చేస్తాడు, కానీ ఆయన అది కాదు, నువ్వు కాళ్ళు గట్టిగా పట్టుకో, గురువుకి పాదాలే ముఖ్యం, ఆ పాదాలే గట్టిగా పట్టుకో, ఆ గురువు ఎలా ఉన్నాడు అనేది అనవసరం, నీకు పాదాలు పట్టుకో అని అన్నాడు. పాదాలు పట్టుకుని ఇంకా వదలను అని అన్న తర్వాతను కాసేపటికి ఆయన సంతోషించి నిజస్థితిని చూపించాడు ఆయన. సో ఇటువంటి స్థితి మనకి కూడా కలగాలి, ప్రతి ఒక్కరికి కలగాలి అని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలియజెప్తూ ఉంటాము స్వామి గురించి. ఎంతో మందికి ఎన్నో రకాల వాళ్ళ కోరికలు, ఇహలోకం కోరికలు ఉంటాయి. నాకు ఇల్లు కావాలని కోరుకునే వాళ్ళు కొంతమంది, పెళ్లి కావాలని కోరుకునే వాళ్ళు. మూడు సార్లు చేసుకోమ్మా అనగా వ్రతం అని చెప్పేసి అంటే మొదటిసారి చేసుకునేసరికి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చి భర్తతో కూర్చుని చేసుకుంది అమ్మాయి. ఇవన్నీ ఇక్కడ రియల్గా నిజంగా జరిగినటువంటివి అన్నమాట. మనం చెబుతూ ఉంటే చాలా మంది ఏదోలా అనుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా అనుభవం ఉన్నటువంటి ధర్మకర్త వేణుగారు అని చెప్పేసి నన్ను ఉన్నారు, ఎన్ వేణు, నడిపినేని వేణు అని చెప్పేసి నన్ను ఉన్నారు. అన్ని రకాలుగాను ప్రతిరోజు కూడా స్వామికి ధూపదీప నైవేద్యాలు చాలా గొప్పగా జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి రాత్రి ఆయనకి ఊయల సేవ ఉంటుంది. ప్రతి పౌర్ణమికి ఆయనని కాలనీలో తిప్పమని చెప్తారనమాట. ఆయన చెప్పింది ప్రతి పౌర్ణమికి నన్ను తిప్పండి అని చెప్పేసి, పౌర్ణమికి వెళ్తాను నేను అని ఈ కాలనీలో పౌర్ణమికి తిరుగుతారు ఆయన. పల్లకిలో ఆయన చక్కగా తిరుగుతారనమాట. ఊయల్లో ఊయల సేవ చేస్తాము పౌర్ణమికి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత ఊయల సేవ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి గురువారం ఆయనకి విశేషమైనటువంటి అభిషేకాలు జరుగుతాయి. ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జరిగే ప్రతీది కూడా, ప్రతి కార్యక్రమం కూడా స్వామి దయ వల్ల, ఆయన ఇది వల్ల జరుగుతుంది తప్పితే ఇక్కడ మానవ మాత్రులు ఎవ్వరు కూడా వాడు చేస్తున్నది ఏమీ లేదు. తలా కాస్త ఇప్పుడు వారు ఎవరో వచ్చారు, వచ్చి వంద రూపాయలు ఇస్తారు, ఇంకొకళ్ళు వస్తారు పది రూపాయలే ఇస్తారు. ఎవరు ఎంతైనా ఇవ్వనివ్వండి, దానికి ఎంత అనేది ఏమీ మాకు సంబంధం లేదు. అదంతా ఆయన ఖర్చుకే, ఆయన కోసానికే మేము ఇక్కడ వాడడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఎవరు కూడా ఇక్కడ ఏదో సంపాదించాలని వచ్చే వాళ్ళందరినీ ఈయన బయటికి పంపించేస్తాడు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని రానివ్వరు. ఇక్కడ ఎవరైతే సేవ చేయాలని అనుకునే ఆలోచనతోటి వస్తారో స్వామి సేవ కాకుండా ఇంకా పరసేవ వచ్చిన వాళ్ళకు కూడా సేవ చేయడం, ఈ రకంగా ఆయన గురించి తెలియజెప్పడమే కానివ్వండి, ఆయన గురించి ఇంకేదైనా విషయాలు తెలుసున్న విషయాలు తెలియజెప్పడమే, ఆ రకంగా చేసుకుంటూ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఈ రోజున ఇంతమంది వస్తున్నారంటే దానికి కారణం ఇక్కడ చేస్తున్న సేవకులందరూ స్వామి సమర్థ అక్కల్కోటలో ఉంటారు. అక్కల్కోట మహారాజు గారు వీరు. వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే మన పాతాళగంగ, శ్రీశైలం పాతాళగంగ నుంచి కదళీవనం అని ఉంటుంది. అది కదళీవనం. కదళీవనంలో ఏడు సంవత్సరాల బాలుడిగా ఆయన వచ్చి కనిపించారు. అక్కడి నుంచి ఆయన మళ్ళీ అటువైపుకు వెళ్ళారు, మహారాష్ట్ర వైపుకి వెళ్ళడం జరిగిందనమాట. ఈయన స్వామి సమర్థ. ఈయన ఉన్నారు అని తెలియజెప్పడానికి ఎంత గొప్పవాడంటే ఈయన రుద్రాంశ అనమాట. ఈయనది రుద్రాంశ. అంచేత ఈయన ఎట్లా ఉంటుందంటే ఈయనతోటి ఈయనకి దూద్ పేడ అంటే చాలా ఇష్టం. రెండవది, మొన్న వినాయక చవితి అయిన తర్వాత రోజు ఋషి పంచమి. ఆ ఋషి పంచమి నాడు కనుక ప్రొద్దున్నే మనం అక్కడికి వెళ్ళి స్నానం చేయకుండా కాసేపు అలా కూర్చుని మీరు చూస్తూ ఉంటే రెండున్నర మూడు మూడున్నర ఆ ప్రాంతం నుంచి ఐదు గంటల వరకు కూడా ఋషులందరూ కూడా అక్కడికి వచ్చి అందులో స్నానం చేస్తారు. ఆ ఋషులు రావడాన్ని మనం ఒక నక్షత్రాల రూపంలో మనం చూడొచ్చు. దానికి కూడా ఆ తర్వాత మనల్ని చేయమంటారు అనమాట. ఆరున్నర ఏడు గంటల తర్వాత నుంచి మనల్ని అక్కడ స్నానాలు చేయమంటారు. వాళ్ళు చేసి వెళ్ళిన తర్వాత ఆ నీరు ఎంతో పవిత్రం అవుతుంది, అందులో మునిగితే మనకు కూడా ఈ యొక్క కర్మలు తొలుగుతాయి అని చెప్పేసి అని చెబుతారు. ఈ అష్టసిద్ధులు అనఘామాతకి దత్తాత్రేయుడికి కుమారులుగా చెబుతారు. సిద్ధులు అవి. కుమారులు అంటే సిద్ధులు, ఆ సిద్ధులు కలిగి ఉన్నవాళ్ళు. ఆయన్ని మనం గనక ఈ అనఘావ్రతంతో గనక మనం వారికి ప్రతి సంవత్సరము మార్గశిర బహుళ అష్టమి ఆ రోజున అనఘాష్టమి అని అంటారు. అదే కలియుగంలో దత్తాత్రేయుల వారిది ప్రథమ అవతారము. ఇది పిఠాపురంలో ఈయన జన్మ తీసుకోవడం జరిగింది.
పిఠాపురం
పిఠాపురంలో పిఠాపురంలో పదహారు సంవత్సరాలు ఉన్న తర్వాత కలియుగంలో మొట్టమొదటి అవతారంగా చెప్పబడింది శ్రీపాద శ్రీవల్లభుది. శ్రోత్రియ బ్రాహ్మణుడిగా ఆయన శిరోముండనం అది చేసుకుని అట్లా ఉంటూ సన్యాసం స్వీకరించి ఆయన ఈ రకంగా ఉండడం జరిగింది. ఇక్కడ ప్రాప్తి ప్రాకామ్య అనేటటువంటి రెండు అణిమాది అష్టసిద్ధులలో ఈ రెండింటిని ఇక్కడ పెట్టాం. అక్కడ కూడా మీరు తీసుకున్నారు కదా. ఈయనని శ్రీగురుడు అని అంటారు. ఈయనే గాణగాపురంలోను నరసోబావాడిలోను ఔదుంబర క్షేత్రంలోను ఈ మూడు చోట్ల ఉండడం జరిగింది. మనకి నరసోబావాడిలో ఉన్నప్పుడు ఏంటంటే అరవై నాలుగు మంది యోగినులు కూడా, యోగిని గణం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వామికి ప్రతిరోజు ఆవిడ సరస్వతీదేవి అక్కడ ఉన్నటువంటి ఆవిడ అందరికీ విద్యనిస్తుంది. అనఘాదేవి దత్తాత్రేయుల వారు వీరిద్దరికి ఆ అనఘాష్టమి రోజున చక్కగా అభిషేకం అది చేసి ఇద్దరికిను ఇద్దరిని ముందర అక్కడ పెట్టి అక్కడి నుంచి అందరి చేత చేయించడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఉంటుంది. ఇక్కడ ఈసిత్వం వసిత్వం అనేటటువంటివి మరి ఒక రెండు అష్టసిద్ధుల్ని ఇక్కడ పెట్టడం జరిగింది.
మాణిక్య ప్రభు.
మాణిక్య ప్రభు మీకు జహీరాబాద్ దగ్గర ఉంటుంది. ఇక్కడ ఆయన సంస్థానమే ఉంటుంది, చాలా పెద్ద సంస్థానం. ఇప్పటికీ వారి ఆ ఈయన అత్రి మహాముని అనసూయ మాత. అత్రి మహాముని కొల్హాపురికి వెళ్ళి అమ్మవారి దగ్గర నుంచి భిక్షను తీసుకుంటాడు ఈయన. దానికి నాందిగా ఇక్కడ అమ్మవారిని స్వామివారి భిక్ష తీసుకుంటున్నట్టుగా ఇక్కడ భిక్షాలయంగా పెట్టి ముందర ఇక్కడ భిక్ష పెట్టిన తర్వాత స్వామివారికి అప్పుడు మిగతా అందరికీ ఇక్కడ పెట్టడం జరుగుతుంది అన్నమాట.
చూశారు కదా ఎంత అద్భుతమైన దేవాలయమో, ఒక్కసారి మీరు కూడా దర్శించుకోండి.